ఈ రోజు మనము నీట్గా చలికూడు వేసుకొని చేలోకి మొక్కజొన్న అడవిలోకి పోయామన్నమాట. అక్కడ మొత్తము మొక్కజొన్నకి నీళ్లు కట్టాలి. ఇక్కడ రెండు పొలం ఇంజిన్ అవుతున్నాయి, డ్యామ్ నిండా నీళ్ళు వస్తున్నాయి. ఎప్పుడు తెగుతో తెలియదు. సలపారికి ఏమంటే సమాచారం ఇవ్వాలి. ఇప్పుడే అందిన వార్త, డ్యామ్ తెగిపోయింది. ఇప్పుడు మీరేం చేస్తారు? పెద్ద కాలువ తెగితే మనం ఇంకా ఏమి చేయలేము. అప్పుడే నాటిన మొక్కజొన్న విత్తనాలకు సమాచారం ఇవ్వండి. నేలను గట్టిగా పట్టుకోమని చెప్పండి, లేకపోతే కొట్టుకుపోతారని. గురు గురు గురు, ఇప్పుడే అందిన వార్త, మన ప్రాంతంలో పాము వచ్చింది. Violence, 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 I don't like it, I avoid. But violence like me I can't avoid. మనం మామూలుగా అయితే పాములను చంపం, కానీ మనం నీళ్లు కట్టే ప్లేస్కి వచ్చింది. ఇగో మొక్కజొన్న విత్తనాలు, మొక్కజొన్న మొక్కలు మొత్తం మొలిచిన ప్లేస్ నీళ్లు కట్టేది. మామూలుగా మీరు మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు, పామును చంపారనేసి. మన ప్రాణానికి హాని అయినప్పుడు దేన్నైనా చంపొచ్చు మామ. అది మన పెద్దోళ్ళు చెప్పారు, లాయర్లు చెప్పారు, కోర్టులు చెప్పారు, పెద్ద పెద్ద శాస్త్రాలు కూడా చెప్తున్నాయి మామ. దానికి ఈరోజు చావు నా చేతిలో మూడిందని దేవుడు దిశ చేశాడు మామ. అందుకే నా దగ్గరకు వచ్చింది. పక్కనే బీడుంది, పది ఎకరాలు బీడు వదిలేసి నా దగ్గరికి ఎందుకు వచ్చింది మామ నీళ్లు కడుతుంటే? డిస్కవరీ ఛానల్ మ్యాన్ వర్సెస్ వైల్డ్ చేతిలో ఎన్నో పాములు చచ్చాయి మామ, కానీ నా దగ్గర ఇక్కడ ఒక పాము మాత్రమే చచ్చింది. అది నా దగ్గరకు వచ్చి చచ్చింది. సరేలేరా lellashow, టాపిక్ మార్చు. అబ్బో ఈడేందో పాట పాడుకుంటుండ్రు. కథలు లేకుండా ఫస్ట్ టాపిక్ లోకి రారా. ఓకే మామ. నా మొక్కజొన్న విత్తనాలు ఉడతలు, చిలకలు, పిట్టలు మొత్తం దెంగి తింటున్నాయి మామ. ఇప్పుడు మనం వాటిని మింగుదాం. పొద్దు పొద్దున్నే చలి పుడుతుందని చలిమంట వేసుకుంటే ఈ ఉడతలు, పిట్టలు, చిలకలు నాకు చలిమంట కాడ కూర్చొని కప్పుకుని ఛాన్స్ కూడా ఇవ్వట్లా. ఈ టెక్క ఈ సావదంగాలి. ఈ రోజు మనం మొక్కజొన్న విత్తనాలు నాటుకొని రయ్యంబొకు నీళ్లు కట్టుకుని పెద్ద చేసుకుని డబ్బు చేసుకుందాం అనుకుంటే ఈ ఏంది నాకు తలకాయ నొప్పి. ఇప్పుడు మనం మొక్కజొన్న అడవిని పెంచడానికి ఎంత ఖర్చు అవుతుందో ఎంత లాభం వస్తుందో చెప్తా. మొక్కజొన్న విత్తనాలు కంపెనీ వాళ్ళు ఇస్తారు. పెట్టుబడికి పదిహేను వేలు ముందే ఇస్తారు. ఎకరానికి ఆ, ఎకరానికి వచ్చేసరికి మూడు టన్నులు అవుతాయి. ఒక టన్ను వచ్చేసరికి ముప్పై ఐదు వేలు అనమాట. మూడు టన్నులకి లక్ష ఐదు వేలు వస్తుంది అనమాట బిల్లు టోటల్. మనకి ఖర్చు వచ్చేసరికి పాతిక వేలు వస్తుంది, లాభం వచ్చేసరికి ఎనభై వేలు వస్తుంది నాలుగు నెలలకి. పల్లెటూరు టౌన్ వాళ్ళందరూ నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని అంతసేపు కష్టపడి తీశాను కదా మన కోసం ఎంటర్టైన్మెంట్. పిట్టల్ని ఉడతల్ని తరుముదాం. ఇజులు కూడా రావట్లేదు, సాగుకొచ్చింది. ఎక్క దెంకెళ్ళినాయిలే. పొద్దున్నే చలి పుడుతుందని చలిమంట వేసుకుంటే ఏమో ఇంకా ఈ ఉడతలు ఈ చిలకలు అయితే ఇంకా చలిమంట కాడ కూర్చొని అట్లా నన్ను ఉడతలకు ఉడతలకు వచ్చిన తిప్పలు నీళ్లు కట్టిన దాంట్లోనే మళ్ళీ మడవ దిగి పారుతున్నాయి. ఇదిగో ఇదిగో ఉడత వచ్చింది. కానీ ఈ పని అయిపోయింది ఆగు ఇప్పుడు. కమ్ ఈ చేపకి చెప్తే వినబుద్ధి కాదు నీకు. రాళ్ళు రాళ్ళు తీసుకుని దెంగితే కానీ ఒరి అక్కి ఇది ఎట్ట పోయింది ఇప్పుడు? ఈ ఎక్క ఇప్పుడే ఉంది ఈడ. దగ్గరకు వచ్చేసరికి చెట్టు ఎక్కి దెంకెళ్ళింది. చెట్టు మీద ఎట్ట ఏడగా అసలు చెట్లు ఎక్కుతే ఆవుపడవా ఈ ఉడతలకు. బాగా చిలకలు ఉడతలు దెంగి తింటున్నాయి శుభ్రంగా. ఈ చూడు, ఈ చూడు అసలు గ్యాప్ చూడు. ఈ మొక్క ఉందా, మొక్క ఉన్నమ్మట ఏడ ఉండాల, ఏడ లేదు. ఏడ దెంగి తిన్నది, ఏడ తోడుకున్నది, ఏడ తోడుకుంది. మూడు మొక్కలు పోయినాయి, ఏడుంది. ఈ దీనికి ఈ మొక్కకు చూడు గ్యాప్ ఎంత ఉంది. మొక్కజొన్నకి ఎంత గ్యాప్ ఉంటుంది అసలుకి. నేను చెబితే అబద్ధం అనుకుంటారు మీరు వీడియోలో. మొత్తం దెంగి తింటున్నాయి ఇవి శుభ్రంగా.
నేను నేను ఇక్కడ నేను ఇక్కడ ఉన్న నిలబడ్డా, ఈ చెట్టు కాడ నిలబడ్డా. అయ్యేమో అల్లాడ అయ్యో అక్కడ వాలుతున్నాయి, అటు సైడ్ వాలుతున్నాయి. ఇప్పుడు ఉరకాల ఆడ ఈ సాగుకొస్తుంది ఈ ఎక్క. ఈ డ్రోన్ గాని ఉంటే మన దగ్గర చెట్టు కింద కూర్చొని తరిమిదంగా చోట్లని. నేను నేను ఇక్కడ నేను ఇక్కడ ఉన్న నిలబడ్డా, ఈ చెట్టు కాడ నిలబడ్డా. అయ్యేమో అల్లాడ అయ్యో అక్కడ వాలుతున్నాయి, అటు సైడ్ వాలుతున్నాయి. ఇప్పుడు ఉరకాల ఆడ ఈ సాగుకొస్తుంది ఈ ఎక్క. ఈ డ్రోన్ గాని ఉంటే మన దగ్గర చెట్టు కింద కూర్చొని తరిమిదంగా చోట్లని.